నిజామాబాద్ జిల్లా తాజా వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందించే J6 news మీడియాకి స్వాగతం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నందున ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆదేశించారు. శుక్రవారం ఆయన జక్రాన్పల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజల్లో నమ్మకాన్ని పెంపొందించేలా అంకిత భావంతో కృషి చేయాలని హితవు పలికారు. పిహెచ్సిలోని ఇన్పేషెంట్ వార్డు, ల్యాబ్, టీకాలు ఇచ్చే గది, ఔషధాలను నిల్వ ఉంచినటువంటి డ్రగ్ స్టోరు తదితర విభాగాలను పరిశీలించారు. సిబ్బంది హాజరు పట్టికను తనిఖీ చేసి అందుబాటులో లేని వారి గురించి ఆరా తీశారు. వైద్య సేవల కోసం పిహెచ్సికి వచ్చిన రోగులను పలకరించి వారికి అందుతున్నటువంటి వైద్య సేవల తీరు గురించి అడిగి తెలుసుకున్నారు. వైద్య పరికరాలను పరిశీలించి సిబిపి మెషిన్ వినియోగంలో ఉందా అని సిబ్బందిని ఆరా తీశారు. అన్ని రకాల మందులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని, కాలం చెల్లిన ఔషధాలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ వాటి స్థానంలో కొత్త స్టాక్ను వినియోగించాలని కలెక్టర్ సూచించారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J6 news media.
కాకపోతే ఇక్కడ ఆప్థమాలజీ టెక్నీషియన్ లేరు కదా సార్, ఉన్నారు.
మీది అంటే ఎక్స్పైర్ కాబోయే మెడిసిన్స్ ఎక్కడ ఉంచుతారు?
Near expire medicine,
దాంట్లో ఉన్నాయి సార్, అక్కడ ఉన్నాయి.
ఎక్కడ దాంట్లో ఉంచుతారా?
అవును sir.
near expire medicine పక్కకు పెట్టారు.
ఇక అంటే ఎన్ని మంత్స్ నియర్ అంటే 3 months.
బిలో 3 months. అవును sir, ఇందులో ఏమున్నాయి సార్?
3 months before.
నియర్ ఎక్స్పైర్ అని పక్కకు పెట్టారు. తెలుగు
ఎక్స్పైర్ అయిపోతే ఏం చేస్తారు? చాలా ఉన్నాయి మీవి.
ఫార్మసిస్ట్ చూసుకుంటారు సార్,
ఆఫ్టర్ ఎక్స్పైరేషన్ ఏం చేస్తారు?
డిస్పోజ్ చేస్తారు.
ఇంకో మార్చిలోనే ఇది ఉంది,
లైట్స్ అక్కడ ఉన్నాయి, అటు సైడ్ ఉంటాయి.
అదే
అవసరం లేదు. ఇక్కడ ఓపీ ఈరోజు ఎంతమంది వచ్చారు? మరి వీళ్ళని మెడికల్ ఆఫీసరే చూసారా?
అవును సార్.
అవును సార్.
ఎప్పుడు వెళ్ళారు ఆయన?
ఎప్పుడు
ఇక్కడ జక్రాన్పల్లి తాండాలో హాస్పిటల్ ప్రాబ్లం ఉంది సార్. మరి విలేజ్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వెళ్ళాం.
ఏదో స్లిప్ ఒకసారి.
సార్ చూసి మంకీ వ్యాక్సిన్ 28% చేసి మన రీబ్యాక్ వ్యాక్సినేషన్ కోసం వచ్చాం.
సో అన్ని మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఇస్తున్నారా?
అవును సార్.
ఉన్నాయి సార్.